రారా శాబంత రాజు. పొలగాడు పెళ్ళో పెళ్ళో అని పన్నాక నిద్ర కలవరిస్తాడు. పొలగాడు ఒక్కటే కలవరిస్తుడు. ఇక ఇయ్యడు చెయ్యమనుకున్నా కానీ పొలగాడు ముదిరిపోతాడని ఎయ్యడే చేస్తాను. లేత పొలగాడు కాదా, ఎన్నడు పొలగాడు, మొన్న గోగురెప్పల పెరిగిన పొలగాడు. ఇక ఈ కొడుకు పెళ్లి ఎత్తే మరి రంది వస్తదేనా అవ్వ.
ఇయ్యరా నాయనా నాయనా
రారా నా కొడుకు నా కొడుకు గొర్రెకి గొర్ర పెంట
గొర్ర పెంటు ఎడతా ఉన్నారు, కాళ్ళ బయలు పెడతా ఉన్నది.
గిట్ల మీది కనుక బిడ్డ లింగి బిడ్డ పెళ్లి చేసుకున్నావు లేదా చూడు ఎట్లా ఆడతాను లింగి.
ఈ కాళ్ళ బయలు పెడతా ఉన్నది, వాసింగా ఎడతా ఉన్నారు. నీకు రకం టైంకి రకం చెయ్యాలి బిడ్డ. నీ కొరకు ప్రభావతి ఎంత ఎదురు చూస్తాను.
బాసింగాలే కడతా ఉన్నారు.
బాసింగం అంటే మామూలు బాసింగం కాదు, ఇది ఆకుడు పోయి బాసింగం ఎరికాను బిడ్డ. నీకెప్పుడన్నా ఏమన్నా నీకు చూడ బుద్ధి అయితే గిట్ట లావట్టి చూడాలే రాజు.
బాగా ఆటకు బిడ్డ, బాగా ఆట గంగలు. నువ్వు నువ్వు చూడబుద్ధి అయితే ఎట్లా ఆడతావు? పొలగాని ఆట వచ్చింది
చలికాలం బిడ్డ గాలి దొరుకుతుంది కొద్దిగానే.
ఇట్టని ఇస్తాను బాగా ఆటకు పొలగాలి.
ఏనైనా ఏ నీ కొరకు నీ భార్య ఎంత ఎదురు చూస్తుందో బిడ్డ, అయ్యో పోదంపా అన్నది.
గుర్తులు దాపిన పచ్చని పాలికల కొడుకును కూర్చుండ పెట్టుకోని చూడమ్మ ఎక్కడికి వస్తాను మహేంద్రగిరి నగరం ఆట.
వెనుక
అయ్యా రా నాయనా నాయనా.
ఓ కొడుకో బర్రెలు దుయ్యలు లెక్క పెట్టేపు
పొల్లగాడు మేము ఊరికి వస్తుడు కత్తాడు పాయరు పాయరు
ఊరేరు బాగా
పార పార పొలగాడు చూస్తే కొన అవుతాడు ఒకటే ఉరికాతుడు పొలం చూడన్నా అని.
ఉండాలా
పొలగాడు మంచి గట్టి ఎక్కరు ఉన్నట్టు గట్టిగానే ఉన్నాడు. అయ్యో దేవమ్మ రాజు అని అన్నారా. రారా నా కొడుక నా కొడుక రారా.
పొలగాడు మంచిగానే ఊగు నేర్చిండు. పొలగాడు మంచిగానే ఊగుతాడు. ఊగు బాగా ఊగ కొడుక, ఖరాబ్ అవుతుంది. బాగా ఊగు, నిమ్మలా ఊగు. ఊగు చాలు చాలు. పోదాంపా. అయ్యో కొడుకు కొడుకునేట పెట్టుకోనేనా. ఇక వద్దులు మద్దులు వెళ్తా ఉన్నారు. బిడ్డ బిడ్డ నీ పేరు తిరగాల బిడ్డ. ఎట్లయితే
ఓ వాను ఆ చెట్టు గుద్దుకునే వాడు నువ్వు ఎదురుతాను ఏంటి
అయ్యో ఆమె పక్క పేరు తట్టులేదు కదా. నువ్వు ఆగు, నువ్వు కన్నదానం కావాలి. కన్నదానం అవుతుందా?
అయ్యో రాజు రాజు
మరి ఎక్కడికి వస్తాను? అది అటువంటి మాత్రం శాబంతన అటువంటి మహేంద్రగిరి నగరం ఊరు బంధువు దిగుబంధుల ఇల్లాట. పిల్లగాన్ని ఎదుర్కొన్నారు, వేడుకున్నారు. అటువంటి కనుక నేను చూడమ్మ. మరి మహేంద్రగిరి మహారాజు అయ్యా నా ఇంటి దేవుని రా అని అల్లుని లెక్క పట్టుకొని వచ్చాక పల్లె కూర్చుండ పెట్టుకున్నాడమ్మా. అయ్యో దేవ రాజు
రాజు
మన వీధి చెప్పని అందరు బిడ్డు ఏ ఖర్చు లేకుండా వస్తారు, పిలవకుండా వస్తారు. ఏంది ఇక దబా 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 బంగుళాల వేటి కాట. ఇక ప్రభావతికి అన్నదమ్ములు లేరు కానీ వాడే వాళ్ళు వరుస వాళ్ళు వాళ్ళు వీళ్ళు వాళ్ళు ఉన్నారా? అన్నదమ్ముల వరుస
పోయేటి కూడా
నాస బామ్మరి బామ్మరి.
ఓ నమస్తే బావు.
నమస్తే బా, నీ బామ్మర్దులు గొయ్యనోళ్ళు దా ఎక్కడ మన్నారో కానీ నువ్వు నోస్తున్నాయా బా. అవ్వని వాంచనే బా.
బా అన్న బావ మాత్రం గబ్బర్ సింగేనే.
అరే సరే గదలని. అరే ఇంకా పది రూపాయలు ఎక్కువ పోయినా మంచిదే కానీ సలాకున్నట్టున్నారా మన శల్యకు బా.
ఓ నీ అమ్మ బావ అంత కండలే.
బాగా కంటుంటేనో మొసరాదారా, అందుకే బాగా శంగలెత్తుకుంటా ఏడబా.
ఓ తల్లి బావ కూడా మా అమ్మారి కట్నం ఇయ్యాలి ఇక్కడ.
ఓ ఏ పని అడుగుతారు?
ఓ ఐదు వేల పదహారులు ఇయ్యి.
మీ ఇద్దరికి ఐదు వేలు ఇస్తారా?
మా బలగం బొచ్చడు ఉన్నాం మేము.
అంత చిన్న ఆయన వాళ్ళం పెద్ద ఆయన వాళ్ళం గొయ్యనోళ్ళు ఇల్లు తక్కువ ఉన్నాయనవా, అంత బామ్మదులం కదా ఆశపడతలేవా. ఇవాళ బాగా రెండు కోళ్ళు అంటే ఆశేనా? ఎట్లా తల్లి ఇవాళ చెల్లె పెళ్లి ఆటలకు బ్యాంచదు మనిషికి ఆరేడు బీరు తాగాలి, నడులే పోయినాక డీజే ముందు పక్క ఊళ్ళో కరెంటు పోవాలి బ్యాంచ్. అరే కరెంటు పోతే బాగా దాయి బజార్లో పోయి మంచిగా ఇజ్జత్ మానం పోదరా, తెల్లారి ఏం ముఖం పెట్టుకొని తిరుగుతాం రా. కరెంటు పోతే అరిగరాక బండ అరిగినాక మీక
తాగుబోతులకి కాదులు బాగుంటాయిరా.
అవునంతే.
బిడ్డ నా కొడుకు అంటే ఎక్కువనా?
లే
మీరు అన్న ఐదు వేలు ఏందిరా, ఓ ఏడు వేలు ఇస్తా పోరి.
తక్కువ మాట్లాడతావా? నువ్వన్నది కాదు, మావాడన్నది కాదు, నేనన్నది కాదు. ఓ మూడు వేలు పోకుసకిగా
ఇంకెక్కన్నారు మీరు పిచ్చిరాని కొడుకు మంచి
ముఖాలు కుడుకల్లగిట్టున్నా అదిరే నీకు మెదడు లుచ్చా.
ఇట్లా
నువ్వు ఐదు వేలు అడుగుతీవి, నేను మంచి విషయాలు ఉన్నామంటే ఇత్తే పేరే బిడ్డ ఆరేడు వేలు ఇస్తానంటే నువ్వు మూడు అంటావు. నువ్వు లేటేసి చేసినట్టయితే మన బా కోడెపాక సాంబి ఉన్న మూడు పోతే మనిషికి ఒక్క బీరురా.
ఎలా బావా బావా బావా
ఓయ్ బారి బావా నాకు కన్ను కొడతాను రావు.
నీ బాగా కనుగొట్టే చెప్పుకుంటారా?
ఇప్పుడే
అగో బాగా కన్ను కొట్టత్తలేడు, రెండు ఇట్లా ఇట్లా ముక్తాడు. బాగా కన్ను కొట్టుడే ఎరక పాపం నా అత్తుడు కదా, ఇట్లా అంట ఇట్లా అంట.
సరే.
బావ మాత్రం సరిగ్గా ఉన్నట్టున్నారు బాబా, నా కొయ్య గుట్టుకునే బాబా.
ఇక ఇల్లు నింపుకున్నారు. ఏనాడు ఇల్లు నింపుకున్నారు అటువంటి అమ్మ అటువంటి రజకు మడే ఏనాడు ఏనాడు పచ్చడి పందిట్ల ముత్యాల పోలు పోసిండట. పోలు మీదకి రాల పిల్లలు అన్నారు. ఆ పోలు మీదకి వచ్చే పిల్లలు కాదమ్మా మాయమ్మో. అల్లో నేరడల్లో అల్లో నేరాడు మంద మరి అల్లో పిల్ల.
అల్లమైగానే కోడపాక సాంబి ఉండంగా అల్లానే
పొలం ఇప్పుడే పడతాడు పొలగాడు. పెళ్ళ దగ్గర నా తట్టేడు.
బామ్మర్రి
ఎవర్రా నేను వచ్చినా ఇప్పుడు వచ్చిన తెల్ల కుక్కుచ్చబోయ్యా. బ్రాహ్మణయ్యను పట్టుకొని బామ్మరిదంటావు లండు ముండ కొడుక. బ్రాహ్మణయ్య వచ్చే వచ్చే పంది దశరథ నందన సౌరి, దశరథ నందన సౌరి, దశము కాదు నసిమీరి, పోగుదనెత్తురు మంట, పోకకపోతే బహుతంట, లేపి లేపి గోకుదరా, ఇట్లా లోకమంతా ఉదిరే. భాగిరిది పేటమ పిల్లది, పులిగిల్ల పిలగాంది, మాట ముచ్చట మందమరిన కలిసిందట. కాళేశ్వరం గుళ్ళల్ల లగ్గం అన్నారు. పరకాల కుంకుమ గుడికాడ బద్దీసిండ్లు. ఆ లగ్గానికి ఇప్పుడు నేనందాలే. ఎప్పుడొస్తుందా కాళేశ్వరం బస్సు? పులిగిల్ల పెద్ద మనుషులు.
ఓ అయ్యగారు, అది రెండున్నర పక్కత్తది బిడ్డ.
అబ్బా రెండున్నర కట్టే మాట పోద్దిరా, ఎట్లెక్కడిదిరా అయ్యా, దానికి ముహూర్తమే లేదు, మంచి రోజే లేదు.
ఎట్లా మరి?
పన్నెండు గంటల వరకు లగ్గం నాగెళ్ళి అయిపోవాలి, ఒంటి గంటకు ఒక్కటి చెయ్యాలి, బుజ్జికి పాల గిలాసు ఇచ్చి బుజ్జిగారి రూములోకి తోలాలి.
ఓరి అమ్మ శోభనం ఇయ్యాలేనా?
శోభనం కూడా ఇయ్యాలి నచ్చింది, ఇయ్యాలి తప్పితే పిలియాడు మన కోడపాక సాంబి పేరు మీద ఆరు నెలల రాక మంచిగా లేదు. ఆరు నెలల రాక ఈ కోళ్ళాగా ఆగుతలేదు రో అయ్యా. అయ్యాలే ఒక్కటి చెప్తే రేపు ఇంకోటి పెళ్లి పో.
అలా కానీ ఇక
ఓ సత్యనారాయణ గారు,
ఎవర్రా ముండా కొడుక పానం ఉన్నోని పట్టుకొని సాగు పెడతావు పిచ్చా.
అది కాదయ్యా సత్యనారాయణ గారు అంటున్నా.
సరే అని బిడ్డ, దాన్ని ఏమున్నది కానీ ఏ రూపాలా మా బ్రాహ్మణుల లెక్కలు వేరే ఉంటాయి బిడ్డ.
ఆ లగ్గం చేస్తే నీకేమిస్తామన్నారు
ఒక్క ఐదు నిమిషాలు టైం ఇస్తే లెక్క చేసి చెప్తా.
కొట్టు కొట్టు లాంజం కొట్టు.
ఆగరని కారాగానే ఎదురు చేస్తాడు.
ఏం మాట్లాడుతున్నావమ్మా, ఇంతమందిలో ఇన్స్టాల్ చేస్తే చెప్తే గొప్ప కాదే. నేను చదివినటువంటి చదువు ముప్పై మూడు జిల్లాలలో నెక్స్ట్ రెండో మొగోడు చదివినోడు రోడ్ ఎక్కలే. అరే ఏంది అనుకుంటానో కౌర్రం పులి ఇది. అరే
ఎప్పుడంటే డిగ్రీ పాస్ అయినావురా? ఓ డిగ్రీ పాస్ అయినావా?
నర్సరీ చేసిన రిస్క్ అనిపించి పక్కకు పెట్టినా
నర్సరీ
రెండు ఆలే మూడోది ముక్కట్టే చెప్తాను కొట్టు.
నన్ను రాజే.
ఆ ఒక్కటి పదహారు.
అయ్యగారు? నా బిడ్డ ప్రభావతి అల్లుడు శామంతరాజు పెళ్లి బిడ్డల మీద కూర్చొని ఉన్నారు. ఈ లగ్గం చేయవయ్యా, మూడు ఇస్తా మూడు సార్లు పెడతా.
అరే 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 నీ అవ్వ నీకే పాట్న్యాయం అవుతుంది రా. పోయేటోని పిలిచి అంత మాట. అరే నేను పెట్టిన లగ్గమా, నేను పెట్టిన ముహూర్తమా, ఓ కారు పంపినవా, ఓ హోండా పంపినవా, ఓ అంటే ఏంటిది విమానం గిట్టన అయ్యే.
ఏం మెచ్చే ముహూర్తమా? నాకు కారు పంపినవా, నాకు హోండా పంపినవా, నాకు పేడ పంపినవా? పల్లాకరమని పేడ అయ్యగారు మూడు ఇస్తానని మూడు వేల పదహారు మూడు సార్లు పెడతానని మూడు పూటల పప్పు అన్నం భోజనం అయ్యా.
ఓ అవ్వ లక్ష్మీరంగా తరక పెట్టుకున్నట్టు నేను పెడర్థం చేసుకుంటున్నావాయో. నేను కాళేశ్వరం రాకపోతే వాడు ఒక్కటి ఇస్తానన్నాడు, ఒక్క పూట భోజనం అన్నాడు. తొవ్వలది తొవ్వల దేవుని వల్ల దొరికిండు పెంచదు. మూడు వేల పదహారు అట మూడు పూటల భోజనం అట. ఒక్క లగ్గంలో వెయ్యి లగ్గాలు గిరాకి బాగున్నది. ఇదే పెళ్లి చేసి పోతానుకున్నా పోయే బ్రాహ్మణోడు. అలలా నేరల్లు అల్లనేరల్లు అల్లల్లా నేరల్లు లుచ్చముండ కొడుక, చిత్తాలమ్మ కొడుక, ఈడియట్లమ్మ కొడుక, బురకాలమ్మ కొడుక, నేను ఫోన్ దెబ్బ కొడతా.
నీ నువ్వేం బాగా నిన్నవాడు పిలిచిండు పెళ్ళికి.
అరే జస్ట్ అమ్మ కొడుక, నమ్మిడి కొడుక, నేను ఇంతటి తిరుపతి ట్రైనింగ్ ఉన్నది. ఎందుకంటే కోడెపాక సాంబి ఎరుకున్న మనిషి ఏమో పోని
ఎందుకంటే దినాల నాడు వీలు కాకపోతే నెల మార్చుకోమని చెప్పి
ఆ ఆనాడు వచ్చేటువంటి ఇవాళ అంజన నమ్మిడి కొడుక నేను వచ్చేదా ఇది నీ ఏందిరో ఏ బిడ్డ, నేను దెబ్బ కొట్టుకున్నప్పుడు నువ్వు కొట్టాలి, జాగ్రత్త ఉండు బిడ్డ, ఏ మిస్టేక్ కావద్దు.
వీలు కాక నెల మార్చుకోమని
ఓం లంబాయనమా, ఓ మల్లన్నాయనమా, ఓ గణపతి పప్పాయనమా, బాజా బంజేయి బిడ్డ.
ఓ ఏంది అయ్యగారు అత్పత్తులు దుబ్బలేపుతున్నావు?
అరే రే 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 పిత్తిన వద్దు బిడ్డ. అక్కర రాని శబ్దం తొమ్మిది సూత్రాలు.
చూస్తున్నాడు
ఎట్లకెళ్ళిపోయే గాలి గండ్లకెళ్ళి పోవాలి. ఏ గాలి ఆగినా మనిషికి అపవాదం. ఆంబులెన్స్కు ఫోన్ చేయాలి, ఏ మనిషికి వేసుకపోయి ఏడవాలి. ఏనాడు పిత్త కుర్రి నవ్వ కుర్రి అవస్థల పాలు కాకుర్రి, బ్రాహ్మణుల బదనాం చెయ్యకుర్రి. ఓం నమో నారాయణ మహావీరపతి కింద కింద తోత్మహ.
తిడతానా స్థాపిస్తున్నావా?
అట్లా కాదు బిడ్డ, మా బ్రాహ్మణుది తిట్టుడే మంత్రం అంటారు, మంత్రమే తిట్టినంటారు. మేమన్నదే వేదము, మేము పెట్టిందే ముహూర్తము. కట్టన్నప్పుడే తాళి కట్టాలి, పిత్త వచ్చినప్పుడే సప్పుడు కొట్టు అంటాము. మీరు ఇటువంటి ఓ నాయన నీ బాంచారు. అయ్యో ఏంది ఏంది నీకే నీ
బొక్క ఎక్కడి బరబర తిప్పుతాను అయ్యగారు?
నీకేం దుర్బుద్ధి పుట్టింది?
అట్లా తిప్పుతారా? ఊకే
అరే రే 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 నీ ఏమన్నా లంగముండ కొడుకు.
బరబర తిప్పుతాను అయ్యగారు, బుర్ర బుర్ర అని తిప్పుతానండి. బరబర తిప్పుతానే అయ్యగారు. ఇదేనా మన లగ్గం చేసి బుర్ర బుర్ర అని?
అయ్యా ఓ మంచిగా మేక మరుకోలే పొల్లని పెట్టుకున్నావు, తరగమని నన్ను చూస్తాను ఏంటయ్యా పొదల అర్జుడు అందుడా. అరే ఏంది ఏమో బిత్తిరి బిత్తిరి బత్తిన పయ్యానేమో నన్ను చూస్తానో మంచిగా పొలం. అయ్యా ఓ నాయన, ఈ పని చేస్తాను రేణుకాతో అని చెప్పినావా ఇంటికాడ? ఉన్నదా రేణుకా ఇడ?
ఇల్లే ఉన్నదా?
ఓ రేణుకా, ఏంది కథ? ఓయ్యా మీ ఇంటి పేరు కోడెపాకులు, నీ పేరు సాంబి, మీ అవ్వ మీ నాయన ఉన్నారా? మీ నాయన పేరేంది? కోడెపాక మల్లయ్య గారు. మీ అవ్వ పేరేంది? లచ్చవ్వ మల్లయ్య. ఇక రేపటి సంధి మీ అవ్వ లచ్చవ్వకు మీ నాయన మల్లయ్యకి ఇట్లా ముఖం కడుక్కొని తీరది. ఇక మంచాల మీద కూర్చుంటే ఇక మంచాల మీద కంచాలంతే. బావుడే బావుడు.
ఎందుకు అయ్యగారు?
ఎందుకంటే ఇక స్వామి నిన్ను పెళ్లి చేసుకొని పోతాడు కదా. ఇక సాధారణ వీడియో నాలుగు గంటలకు లేచి ఈ పని ఆ పని తిరుపుకొని ఇక అరసోడ నుడికి ఇచ్చి రెండు కంచాలు లేచి ఇక మల్లన్నకో తలేసి లచ్చవ్వకో తలెత్తే బాహుడా బాహుడు బాహుడా.
అయ్యో నేనే పని చేయను కదా అమ్మా అద్దు.
ఏ తిరిగి పంట రా పని చేయకపోతే
ఎవరు నమ్ముకుంటున్నాడే పాపం.
ఏంది అయ్యా ఓ నాయనా సాంబి, అమ్మాయి ఇష్టమేనా? మరి ఇద్దరిని రాస్తావా? వాళ్ళు రాదేది ఏమున్నది? సరే ఐదు వందలు వాళ్ళు పోయి తెస్తే నువ్వే కూర్చొని తినచ్చు. అమ్మాయి నీకు ఇష్టమే? అయితే అబ్బాయి ఇష్టమేనా?
బొమ్మది లవ్వు
లవ్వా? ఉర్రీ పాడు కనుక బయట పాటు నుంచి పులిగిళ్ళకైనా నచ్చినావు, ఈ కోడెపాకిళ్ళల్లో ఈ కొయ్యాన్ని లవ్ చేయ.
మాది ఇక్కడ కాదండి లవ్వు, ఉస్మానియా కాలేజ్
ఎక్కడా? ఉస్మానియా. ఎక్కడుంటది ఉస్మానియా?
హైదరాబాద్.
హైదరాబాద్ వేరు రాని అవ మేము మొఖాలు చూస్తే చక్కగా సరివాగు దాచినట్టు కనిపిస్తలేదు నాకు. హైదరాబాద్ పోయిర్రా ఏముండు నీ అవ నా ఇచ్చేది పోతుంది, మీరు ఢిల్లీకి అయితే ఇంత దేవుడు అయ్యా
మొన్న ఢిల్లీ వచ్చింది అయ్యా. హైదరాబాద్ వచ్చిన ఇంతకు మాకు అబ్బా
అగో అగో ఏం కావాలి?
ఏ పాప దగ్గరికి వస్తా నా గురించి
ఏ ఏ లేచుకుంటా లేచుకుంటా అలలానే
వాళ్ళు అంతా వెళ్తారంటే మనం ఎవరికైనా ఉంటారా?
అలలానేరలో అల్లనేరలో అలలానేరలో అలలానేరలో అల్లనేరలో అలలానేరలో. జిల్లెడో చెట్టు కింద జీలకర్ర వెళ్ళాలి అల్లల్లానేరలో జీలకర్ర వెళ్ళాలు తలకా దించే అల్లల్లానేరలో. అయ్యా
హైదరాబాద్ చూడాలి కదా.
లేచి నిల్చో. అయ్యా నీ దండం పెడితే ఊరికే నాలుగు సార్లు నా ముఖాన చూడకు. ఒక్క ముచ్చట నేను చెప్పేది నువ్వు. బస్కూలారికి లైసెన్స్ అంటారు, ఆడి వారికి పుస్తలు తాడే లైసెన్స్ బిల్ల మూరెడు పసుపు తాడుకు ఏడు పసుపు కొమ్ము కట్టి ఆరు విల్ల బిడ్డల పసుపు తాడు లేకపోతే ఆడదాని బతుకు అర్థం లేదన్నారు ఎందుకంటే పెద్దలు. నీ దండం పెడితే ఊకే నా ముఖం చూడకు. ఇగో నీ చేతికి పుస్తలు తాడిస్తా. నేను కళ్ళు మూసుకొని మూడు ముక్కల మంత్రం చదివేటోళ్ళకు మూడు ముళ్ళు వేసి పారే. రాదు విద్య పెంచాయన మూడు ముళ్ళు వేయాల విద్య విష్ణుని ముడి బ్రహ్మని ముడి లోకాల శంకరుని ముడి పిల్ల పిల్ల పిల్లగాడు తాళి కట్టుకున్న తత్తాత్మన.
అయ్యా, నేను తలెంటికలు ఉన్నన్ని పెళ్లిళ్ళు చేసినా గాని ఇంత కరెక్ట్ ముహూర్తంలో తాళెక్కడ కట్టేయాలి. ఏబా కరెక్ట్ ముహూర్తానికి మూడు ముళ్ళు వేసినాం. మీకు లొల్లి ఉండదు, పంచాది ఉండదు. ఇట్ల పెళ్లి కాగానే అట్ల కానిపోతుంది. ఈ ఏటికి ఇద్దరు, వచ్చేటికి ముగ్గురు. ఇక మీరు అనుకుంటా పోవుడే. ఇక మీరు అన్న బుజ్జిగాడు ఆగిట్లా ఆగకపోతే మీ అవ్వలు వచ్చవ్వ సామిగా చిట్టుగాడు ఆగుతలేడు.
చూసుకోవా గురుకులాయ గారు పెట్టిన
అయ్యా అగరో, నేను కళ్ళు మూసి మంత్రం చదివినా, నిన్ను తాళి కట్టమన్నా కళ్ళు తెరిస్తే పుచ్చ కనిపిస్తాడు. ఏడ కట్టినావు?
నీకు
ఓ నీ వాంచను రా. అయ్యో, నువ్వు లంగల్ల మొదటి లంగా ఉన్నట్టు పులి మీద ఉండే.
మరి గీయ
నేను అందుకే దొంగ ఊకే నన్ను చూస్తాను అరవై అనుకుంటాను. లేచి నిల్చో. అటు రేణుక ఉన్నది, ఇటు ఈ పొల్ల ప్రభావతి. అటు రేణుక నేను కావాలి చచ్చిన ఆజిముండ కొడుకు ఇట్లా పట్టుకో.
అయ్యగారు అబ్బాయిని ఎన్ని ముళ్ళు అంటున్నావు?
ఒకటి రెండు మూడు.
ఒకటి ఎక్కువ అవుతుంది, ఒకటి తక్కువ అవుతుంది.
ఈ పిల్లగానికి పొడిగోకులు లేపుతుంది, ఈ బుజ్జాబాబు రెండు పడి గజ్జి లేపుతుంది.
అవన్నీ నీకెళ్ళేస్తాయి.
దేవతా కళ్యాణం, దేవతా కళ్యాణం, ఓ ఎల్లమ్మ ముదిరాజు పెళ్ళిళ్ళ దేవతా కళ్యాణం. అయ్యో అయ్యో, ముందు ముందు దేవతా కళ్యాణం, దేవతా కళ్యాణం, ఓ మల్లయ్య ఎల్లమ్మ పెళ్ళిళ్ళ దేవతా కళ్యాణం. గట్టిగా. కళ్యాణం.